గట్ల కడతారు ఎవరైనా జెండా కదా మీదికి.
Salute down, salute down.
జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ CITU వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, హక్కుల సాధన కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి CITU యాభై ఐదవ ఆరు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు CITU Rajanna Sircilla జిల్లా కమిటీ ఆధ్వర్యంలో CITU ఆఫీస్ వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరిగింది. మరి గత పంతొమ్మిది వందల డెబ్బై మే ముప్పైన CITU మరి కార్మిక వర్గ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా, మరి కార్మిక వర్గ ఐక్యత, కార్మిక వర్గ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఏర్పడినటువంటి సంఘం CITU. ఇప్పటి వరకు మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చూసుకున్నట్లయితే అన్ని రంగాల కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి సంఘం CITU. అటువంటి సంఘం రాబోయే రోజుల్లో కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము మరి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులను కట్టుబానిసల లెక్క చేసే విధంగా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ చట్టాలను తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. రాబోయే రోజుల్లో కార్మిక వర్గం అందరం కూడా పోరాడి మన హక్కుల సాధన కోసం ముందుకు రావాలని చెప్పి తెలియ విజ్ఞప్తి చేస్తూ, మరి ఈరోజు CITU యాభై ఐదవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా హైదరాబాద్లో CITU రాష్ట్ర నూతన కార్యాలయాన్ని కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇటు ప్రారంభానికి కూడా జిల్లా నుంచి కూడా కార్మిక వర్గ నాయకత్వ ప్రతినిధులందరం కూడా హాజరు కావడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ యొక్క CITU రాష్ట్ర కార్యాలయం కార్మికుల ఉద్యమ పోరాట కేంద్రంగా కార్మిక వర్గానికి మరింత సేవలు అందించడానికి ఈ కార్యాలయం ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో జిల్లాలోని కార్మిక అన్ని రంగాల కార్మికులందరూ కూడా మన హక్కుల సాధన కోసం CITU అండగా ఉండాలని, కార్మికులందరూ కూడా మరి కలిసి పోరాటాల్లో కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.